నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ బాగుండాలని, ఆయన కృపలో ఫలించాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రార్థన చేస్తున్నాం. చూడండి, ఎల్లప్పుడూ మీరు ఆయనతో ఉండాలి. ఆయనతో ఉండడానికి ఇష్టపడ్డప్పుడు తప్పకుండా నీ కొరకు ఆయన అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు, నీకు క్షేమాభివృద్ధి కలగజేస్తాడు. నీకు కావలసిన ప్రతిదీ ఆయన మహిమలో నీకు అనుగ్రహించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సమూయేలు గ్రంథం రెండవ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఆదుకునే దేవుడు, శ్రమలో నుంచి తప్పించే దేవుడు. నీ మీదకి వచ్చే ప్రతి సమస్యను, ప్రతి పోరాటానికి నీకు ముందుగా ఉండి జయమిచ్చే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. చూడండి, ఆయన నా మీదికి వారు రాగా అంటే శత్రువులు తరుముతున్నారేమో, బాధలు తరుముతున్నాయేమో, ఆ శోధన తరుముతా ఉందేమో, నీ మీదకి వచ్చే ప్రతి దాంట్లో నుంచి ప్రభు తప్పకుండా నిన్ను ఆదుకుంటాడు, తప్పకుండా నిన్ను తప్పిస్తాడు, తప్పకుండా నీకు విడుదలిచ్చి ధైర్యం కలిగిస్తాడు. చూడండి, మనం అనుకుంటాం ఈ శ్రమ ఎలా పోతుందో, ఈ సమస్య ఎలా పోతుందో, ఇందులో నుంచి నన్ను బయటకు తీసేది ఎవరని మనం ఆలోచిస్తాం, చింతిస్తాం, బాధపడతాం. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు గోతులో ఉంటే నువ్వు నవ్వే దేవుడు కాదు, సమస్యలో ఉంటే అపహాస్యం చేసే దేవుడు కాదు. కానీ తప్పకుండా నీకు విడుదలిచ్చి నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచే దేవుడు. చూడండి, కోరహు కుమారులు పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, వారి వెనకాల అగ్ని వారిని వెంబడిస్తున్నప్పుడు వారు ఎక్కడికి పరిగెత్తారు? వేరే వేరే ఎక్కడికి పరిగెత్తలేదండి. దేవుని సన్నిధికి రాగా వారి వెనకాలొచ్చే ఆ అగ్ని, వారిని దహించాలొచ్చే ఆ అగ్ని, వారిని నాశనం చేయాలనుకునే ఆ అగ్ని అక్కడ ఆ గేట్ దగ్గరే బ్రేక్ అయిపోయింది, ఆగిపోయింది. ఆయన సన్నిధిలో ఆయన మహిమ ఉంటుంది, ఆయన ప్రభావం ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు తప్పకుండా వారి బాధలో నుంచి తప్పించబడతారు, వారి భయంకర శ్రమలో నుంచి తప్పించబడతారు, వారి మీదకి వచ్చే ప్రతి సమస్యలో నుంచి తప్పించబడతారు. అదేవిధంగా కోరహు కుమారులు పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఆ యొక్క అగ్ని కూడా ఆగిపోయింది. అగ్ని లాంటి సమస్యలు నీ మీదకి వస్తున్నాయేమో, అగ్ని లాంటి బాధించేవి మరి కలవరపరిచేవి ఎదురు నీ మీదకి వస్తున్నాయేమో, దేవుని సన్నిధికి రా, అక్కడ నీకు క్షేమం దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, నీకన్నిటికీ జవాబు ఆయన సన్నిధిలో ఉంటుంది. ఆయన సన్నిధికి వచ్చిన కోరహు కుమారులు ఎలాగైతే రక్షించబడ్డారో, ఆయన వారిని ఆదుకున్నాడో, తప్పకుండా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నిన్ను ఆదుకునే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నీకు ఆ ప్రతి శోధనలో నుంచి నిన్ను విడిపించే దేవుడు. దేవుని సన్నిధిలో ఆరాధించండి. కుటుంబం అంతా కలిసి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నీకు అందరి కాపుదలను ఇస్తాడు.
భద్రత కలిగిస్తాడు, క్షేమాభివృద్ధి నీకు కలిగిస్తాడు. ఎక్కడికి వస్తే? ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం నీకు దొరుకుతుంది. కోరహు కుమారుని తప్పించిన దేవాదేవుడు, వారిని ఆదుకున్న దేవుడు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆదుకుంటాడు, రక్షిస్తాడు, విమోచిస్తాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతే నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, నీ సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు మేలు చేసే దేవుడు, ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, తప్పకుండా ఆదుకునే దేవుడు. నేను ఈ భక్తుడు అంటున్నాడు, నా మీదికి రాగా నన్ను ఆదుకున్నాడు అంటున్నాడు తండ్రి. నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డలను వారి ప్రతి బంధకంలో నుంచి విడిపించే దేవుడు, ఆదుకునే దేవుడు. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరికి ధైర్యం అనుగ్రహించండి, శక్తిని అనుగ్రహించండి, శ్వాసంలో వృద్ధి పొందించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, వారు ఎందుకోసం ప్రయాసపడుతున్నారు, వారి ప్రయాసం ఎంత మాత్రం వ్యర్థం కాకుండా ప్రతి విషయంలో అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాను. కీడును మేలుగా మార్చండి నాయన. వెళుతూ వస్తున్న ప్రతి మార్గం నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరిని సన్నిధికి నడిపించండి, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి శ్రమ నుంచి, ప్రతి శోధ నుంచి, ప్రతి బంధకం నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చి ప్రతి కుటుంబాన్ని నీ కృపలో బహుగా వర్ధిల్లజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.